అది రుద్రవరం అనే గ్రామం. ఆ గ్రామంలో భూషయ్య అని ఒక పెద్ద వ్యాపారి ఉండేవాడు. ఒకరోజు అతను ఊరి పెద్ద అయినటువంటి చంద్రయ్య దగ్గరికి వెళ్ళి,
మీరు ఈ ఊరికి గ్రామాధికారి అని విన్నాను. అవును, నేను ఈ ఊరికి గ్రామాధికారిని. చెప్పండి. అయ్యా, నా ఇంట్లో దొంగలు పడి విలువైనటువంటి వస్తువులు అన్నీ ఎత్తుకుపోయారు. ఓ అలానా, నేను మిమ్మల్ని ఎప్పుడూ ఇక్కడ చూడలేదు. మీరు ఈ ఊరికి కొత్త అనుకుంటా. అవునయ్యారు, నేను ఎక్కువగా విదేశాల్లోనే ఉంటాను. అప్పుడప్పుడు పనులు చూసుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉంటాను. అయితే అసలు ఏం జరిగిందో నాకు పూర్తిగా వివరించండి. అసలు ఏం జరిగిందంటే,
మాది ఇక్కడ్నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి చంద్రాపూరి అనే గ్రామం. ఆ గ్రామంలో నేను నా కుటుంబంతో కలిసి జీవించేవాణ్ణి. నా భార్య పేరు శాంత. ఒకరోజు నా భార్య నా దగ్గరికి వచ్చి, ఏమండి, నేను మీకు ఎప్పటినుంచో చెప్తున్నాను, మన అబ్బాయికి పెళ్లి చేద్దాము అని.
నేను కూడా అదే పనిలో ఉన్నాను. కానీ మన స్థాయికి తగ్గ సంబంధం దొరకడం లేదు.
అసలు మీరేం చేస్తున్నారు? నాకు ఏమీ అర్థం కావడం లేదు.
మన అబ్బాయికి సరిపోయే అమ్మాయినే చూస్తున్నాను.
ఇప్పటి వరకు ఎన్ని సంబంధాలు తీసుకొచ్చారేంటి?
సంబంధాలు వస్తున్నాయి, కానీ వాళ్ళు మన ఆస్తికి సరిపోయేటట్టు లేరు.
మన అబ్బాయిని చేసుకోబోయే అమ్మాయి గుణవంతురాలై ఉంటే చాలు. అయినా మన దగ్గర చాలా డబ్బుంది.
నువ్వు చెప్పింది నిజమే, కానీ మనకున్న స్థాయికి కనీసం మనకంటే ఎక్కువ కాకపోయినా మనతో పాటు సమానంగా ఉండే స్థాయి వాళ్ళనైనా చూసుకోవాలి కదా.
అలా చూసుకుంటూ పోతే అబ్బాయికి ఎప్పటికీ పెళ్లి చెయ్యలేము.
ఇంకొన్ని రోజులు వేచి చూద్దాం.
ఈలోగా ఏమైనా అద్భుతం జరుగుతుందని చూస్తున్నారా ఏంటి?
అలా కాదే, నా మనసు ఒప్పుకోవడం లేదు. ఇది పరువు ప్రతిష్టలకు సంబంధించినది.
అయితే అబ్బాయి వయస్సు మించిపోతుంటే ఊళ్ళో అందరూ అడుగుతున్నారు, మీ అబ్బాయికి ఎప్పుడు పెళ్లి చేస్తారు అని.
వాళ్ల సొమ్మేం పోయింది, వాళ్ళు అలాగే అడుగుతారు.
మరి వాళ్ళు అలా అడుగుతున్నప్పుడు మీ పరువు ఎక్కడికి పోవడం లేదా?
ఏం చేద్దాం మరి, వాళ్ళు అలా అంటున్నారు.
అనేవాళ్లు ఎలాగైనా అంటారు. వాళ్ల మాటలు పట్టించుకుంటే ఇక మనం మనశ్శాంతిగా బ్రతకలేం. మన అబ్బాయికి గుణవంతురాలైనటువంటి పిల్లని చూసి పెళ్లి కూడా చెయ్యలేము.
సరే, అయితే నేను పేరయ్యతో మాట్లాడతాను అదే విషయం గురించి.
సరిపోయింది, మీరింకా మాట్లాడే దగ్గరే ఉన్నారా? నేను ఇంతకుముందే మంచి గుణవంతురాలైనటువంటి పిల్లను చూశాను.
కాకపోతే వాళ్ళు మన స్థాయికి తగ్గవాళ్లు కాదు.
సరే అయితే నీకు ఆ సంబంధం నచ్చితే అబ్బాయికి పెళ్లి చేయిద్దాం.
వాళ్ళు ఒకప్పుడు బాగా బతికినవాళ్లే. కాకపోతే కాలం కలిసిరాక ఇలా పేదరికంలో మగ్గిపోతున్నారు.
సరే, వాళ్ళు నీకు నచ్చారు కదా, నీకు నచ్చితే నాకు ఎలాంటి ఇబ్బంది లేదు.
అంతేకాకుండా ఈ పెళ్లి పనులన్నీ ముగిసే వరకు ఒక మంచి పనివాణ్ణి చూడాలి. ప్రతి చిన్న పనికి నేను పరుగులు పెట్టలేను.
సమయానికి గుర్తు చేశావు. నువ్వు చెప్పింది నిజమే. ఈ పెళ్లి పనుల్లో నేను మునిగిపోయి ఉంటాను కనుక ఆఫీసు వ్యవహారాలు చూసుకోవడానికి ఒక వ్యక్తిని చూడాలి.
ఎవరెందుకు, మా బంధువులు తెలిసిన అబ్బాయున్నాడు. అతను చదువుకున్నాడు. కాని ఉద్యోగం దొరక్క ఇబ్బంది పడుతున్నాడు.
సరే అయితే నీకు అంత నమ్మకం ఉంటే అతనిని పనులన్నీ చూడమని చెప్పు.
పెళ్లి జరిగిన 2 రోజుల తర్వాత, ఏవండి, అబ్బాయి పెళ్లి చాలా ఘనంగా జరిగింది.
అవునే, ఈ అబ్బాయి ఎవరో చాలా పనిమంతుల్లా ఉన్నాడు. అసలు పెళ్లి జరిగిన అన్ని రోజులు నేను లేకుండా వ్యాపార సంబంధమైన పనులన్నీ చాలా చక్కగా చేశాడు.
మరి ఏమనుకున్నారు, నేను చేసే ప్రతి ఒక్క పని చాలా చక్కగా ఉంటుంది.
నేను ఆ అబ్బాయిని ఎప్పటి వరకు అస్సలు చూడలేదు.
ఏంటి సరే, ఉండండి, ఆ అబ్బాయిని పిలుస్తాను అని అతనికి కబురు పెట్టింది. కాసేపటికి అక్కడికి వచ్చాడు అతను. అతన్ని చూసి, ఇతని పేరు ప్రకాష్, నేను చెప్పింది ఈ అబ్బాయి గురించే.
నమస్కారమయ్యా, నన్ను రమ్మన్నారట, ఎందుకో తెలుసుకోవచ్చా? నిన్ను ఎప్పటి వరకు చూడలేదు, ఒకసారి చూద్దాము అని.
అతను పని బాగా చేశాడు అని నాతో చెప్పారు కదా, అదే విషయం అతనితో కూడా చెప్పొచ్చు కదా. అంత కష్టపడి పనిచేశాడు.
అవునయ్యా, నీ గురించి మా ఆవిడ మొత్తం చెప్పింది. నువ్వు పని చాలా బాగా చేశావు. అందుకే నీకు నా వ్యాపారానికి సంబంధించినటువంటి అన్ని బాధ్యతలు అప్పగిస్తున్నాను. మీరు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను. అంతేకాకుండా నా వ్యాపారాన్ని నువ్వు అంచెలంచెలుగా అభివృద్ధి చేయాలి.
ఈలోగా శాంత, చేస్తాడులేండి, ఇంక మీరింట్లో ఉండి విశ్రాంతి తీసుకోండి. అంతేకాకుండా మీరు ఆటలు ఆడుకోవడానికి సిద్ధంగా ఉండండి.
సరేనయ్యా, నేనిక బయలుదేరి వెళ్తాను.
సరే వెళ్ళు. ప్రకాష్ అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు.
ఏంటో ఆడుకోవడానికి సిద్ధంగా ఉండు అంటున్నావు, దేని గురించి? నాకేమీ అర్థం కావడం లేదు.
ఏముంది, వ్యాపార బాధ్యతలన్నీ ఆ అబ్బాయికిచ్చేశారు. మీరు విశ్రాంతి తీసుకుంటే ఇంకో ఏడాదిలోగా అమ్మాయి మీరు ఆడుకోవడానికి ఒక బాబును లేకపోతే పాపను ఇస్తుంది.
ఓ అలాగా, నువ్వు చెప్పింది నిజమే. ఇక నుంచి రోజు ప్రశాంతంగా నిద్రపోవచ్చు.
వ్యాపార బాధ్యతలు అన్నీ ప్రకాష్కు అప్పగించి భూషయ్య తన భార్య అయినటువంటి శాంతాతో తీర్థయాత్రలకు వెళ్ళిపోయారు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత భూషయ్య తన భార్యతో కలిసి రుద్రవరం అనే గ్రామంలో ఉన్నటువంటి తమ వ్యాపారాన్ని చూసుకోవడానికి వచ్చాడు. అక్కడికి వచ్చేసరికి తన ఇంట్లో ఎలాంటి వస్తువులు లేవు. ఇల్లంతా ఖాళీగా ఉంది. అది గ్రహించినటువంటి భూషయ్య,
ఏమే శాంత, అసలు ఇది మన ఇల్లేనా? ఇంట్లో వస్తువులన్నీ ఏమయ్యాయి?
ఏమోనండి, నాకు అయోమయంగా ఉంది. మనం ఇక్కడికి అప్పుడప్పుడు వచ్చేవాళ్లం. కాని ఇప్పుడు ఏం జరిగిందో నాకు అస్సలు తెలియడం లేదు.
సరే, ముందు ఆ ప్రకాష్ ఎక్కడున్నాడు? అతనిని ఇక్కడికి రమ్మని చెప్పు.
శాంత తన మనుషులను తాను ఉండేటటువంటి బంగ్లాకి కబురు పంపించింది. అక్కడ్నుంచి వచ్చినటువంటి వ్యక్తి అక్కడ జరిగిన విషయాన్ని, తను చూసిన విషయాన్ని భూషయ్యకు వివరించాడు. అది తెలుసుకున్న భూషయ్య గుండె ఆగినంత పనైంది. ఏమండి, అసలు ఏం జరిగింది?
నాకేం తెలుసు, నేను కూడా ఇప్పుడే ఈ వార్త వింటున్నాను.
అసలు ఈ ప్రకాష్ ఎక్కడికి వెళ్ళాడు?
నేను నీకు అప్పటికీ చెబుతూనే ఉన్నాను, ఇలా బయటి వాళ్ళని నమ్మవద్దు అని. నువ్వు అసలు నా మాట ఎప్పుడు విన్నావు?
మీరు అన్నిటికీ నన్నంటారేంటి? మొన్న అతనికి మొత్తం బాధ్యతలు అప్పగించారు కదా. సర్లేండి, ముందు వెళ్ళి ఈ ఊరి గ్రామ అధికారికి జరిగిన విషయాన్ని వివరించండి. ఆయన తన మనుషుల ద్వారా ఆ ప్రకాష్ కోసం వెతికిస్తారు
ఇది గ్రామాధికారి గారు జరిగింది. ఆ ప్రకాష్ అనే వ్యక్తి మమ్మల్ని నమ్మించి ఆ మా వస్తువులు అన్నీ దొంగతనం చేసి వెళ్ళిపోయాడు. మీరే ఎలాగైనా సరే అతన్ని పట్టుకుని తగిన శిక్ష విధించాలి. మీరు నాకు మీ పరిస్థితిని వివరించారు కదా, నేను తప్పకుండా మీకు సహాయం చేస్తాను
అని చంద్రయ్య తన మనుషులను పంపించి జరిగింది అంతా వివరించి ప్రకాష్ని ఎలాగైనా సరే వెతికి పట్టుకుని ఇక్కడకు తీసుకుని రమ్మని చెప్తాడు. వాళ్ళు సరేనని అక్కడ్నుంచి వెళ్ళిపోయారు. అలా వారం రోజులు గడిచిన తర్వాత చంద్రయ్య మనుషులు ప్రకాష్ని తీసుకుని చంద్రయ్య ఇంటికి చేరుకున్నారు. చంద్రయ్య తన మనుషులతో భూషణ్కు కబురు పంపించాడు. కాసేపటికి భూషయ్య తన భార్యతో కలిసి అక్కడికి వచ్చాడు. అప్పటికే అక్కడ ఉన్నటువంటి ప్రకాష్ని చూసి భూషయ్య,
నేను చెప్పింది వీడి గురించేనండి. ఇతనే మమ్మల్ని నమ్మించి మా ఆస్తులన్నీ అమ్మేసి ధనాన్ని ఎత్తుకుపోయాడు.
నిన్ను నమ్మినందుకు నన్నిలా చేస్తావని నేననుకోలేదు.
మేకవన్నె పులి అనే సామెత ఇలాంటి వాళ్లను చూసే కనిపెట్టారు అనుకుంటాను.
నిన్ను సొంత మనిషిలా చూసుకున్నాను. నువ్విలా చేస్తావని నేననుకోలేదు.
ప్రకాష్, వాళ్ళు చెప్పింది నిజమేనా? నువ్వు వాళ్ళ ఇంట్లో దొంగతనం చేశావా?
కళ్ల ముందు కనపడుతుంటే ఇంకా వాడితో మీకు మాటలు ఎందుకండి? వాణ్ణి శిక్షించండి. మీరు చెప్పింది నిజమే, నేను అతనిని తప్పకుండా శిక్షిస్తాను. కానీ నేను ఇద్దరి వైపు నుంచి వారి వారి గతాన్ని తెలుసుకోవాల్సి ఉంటుంది. మీరు మాట్లాడకుండా ఉంటే నా పని నేను పూర్తి చేస్తాను. ఇంకా ఇలాంటి దొంగవాడితో మాటలేంటండి? వాడిని తొందరగా శిక్షించండి. అంతేకాకుండా నా దగ్గర నుంచి దొంగిలించినటువంటి ధనాన్ని కూడా నాకు తిరిగి ఇప్పించండి. చూడు ప్రకాష్, నువ్వు వాళ్ళ ధనాన్ని దొంగిలించావా? అవును, నేను వాళ్ళ ధనాన్ని దొంగిలించాను. వాడు తప్పు చేశానని ఒప్పుకుంటున్నాడు కదా, ఇంకా వాడితో మాటలేంటి? వాడిని శిక్షించండి. నా ఆస్తులను నాకు ఇప్పించండి. చూడండి భూషయ్య గారు, ఇది న్యాయస్థానం. ఇక్కడ అందరూ సమానమే. మీ ధనం పోయింది అన్న బాధలో మీరు ఉన్నారు. కానీ ఇక్కడ కూర్చున్నటువంటి నేను ఇద్దరి వైపు నుంచి వారు ఎలాంటి పరిస్థితుల్లో తప్పు చేయవలసి వచ్చిందో తెలుసుకోవాలి. నేను ఉన్నటువంటి ఈ స్థానానికి గుర్తింపు లభిస్తుంది. వాడే తప్పు చేశాను అని ఒప్పుకుంటున్నాడు కదా, ఇంకా మీరు ఎందుకు శిక్ష అమలు చేయడం లేదు? నాకు అర్థం కావడం లేదు. ప్రకాష్, నువ్వు చెప్పుకోవలసిందేమైనా ఉందా? దొంగతనం చేసిన తర్వాత వాడు చెప్పుకోవడానికేముంది? అవును చంద్రయ్య గారు, నేను చెప్పుకోవాల్సింది ఉంది. సరే, ఏంటో చెప్పు. మాది జగన్నాథపురం అనే గ్రామం. ఆ గ్రామంలో మా తండ్రి గారు పెద్ద జమీందారు. నా తండ్రి పేరు వీరారెడ్డి.
ఆ మాట వినగానే భూషయ్య గొంతు తడారిపోయింది. నోటి నుంచి మాట రావడం లేదు. భూషయ్య గుడ్లప్పగించి అలా చూస్తూ ఉండిపోయాడు.
మా చిన్నప్పుడు మేము చాలా బాగా బ్రతికిన వాళ్లము. కానీ ఒకరోజు ఏం జరిగిందో తెలియదు. ఉన్న ఫలంగా మా నాన్నగారు ఒక సాధారణమైన మనిషిలాగా జీవితాన్ని జీవించటం మొదలుపెట్టాడు. అప్పుడు నేను చిన్నపిల్లవాడిని, అవి ఏమీ తెలియవు. నేను పెరిగి పెద్దయ్యే కొద్దీ నా కోసం మా నాన్న కష్టపడడం నేను చూశాను. కొన్ని రోజులకు ఆయన కాలం చేశారు. మా నాన్నగారి దగ్గర సహాయం పొందినటువంటి రామయ్య అనేటువంటి వ్యక్తి నన్ను తనతో పాటు తన ఇంటికి తీసుకువెళ్లి సొంత కొడుకులా పెంచుకున్నాడు. ఆయనే నాకు జరిగింది అంతా వివరించాడు. నిజం తెలుసుకున్నటువంటి నేను భూషయ్య ఎలాగైనా సరే బుద్ధి చెప్పి ఆస్తిని నేను పొందాలి అనుకున్నాను. అందుకే ఈయన దగ్గర పనిలో చేరాను.
ప్రకాష్ చెప్పింది విన్నటువంటి భూషయ్య,
మీరు కాసేపు ఓపిక పట్టండి. మీరు చెప్పినప్పుడు నేను ప్రశాంతంగా విన్నాను కదా. ఆ ప్రకాష్, నువ్వు చెప్పింది నిజమనడానికి రామయ్యను ఇక్కడికి రప్పించి నిజం చెప్పించు.
అప్పుడే అక్కడికి వచ్చాడు రామయ్య అనే వ్యక్తి.
నేనే రామయ్య, ఈ భూషయ్యను గుర్తుపట్టాను.
అక్కడికి వచ్చిన రామయ్యని చూసి భూషయ్య,
మీరు నా కోడలి తండ్రి కదా? అవును భూషయ్య. అయ్యా చంద్రయ్య గారు, మీరు అనుకుంటున్నట్టుగా భూషయ్య అంత మంచివాడు కాదు. ఒకప్పుడు ఈ భూషయ్య వీరారెడ్డి అని జమీందారు దగ్గర గుమస్తాగా పనిచేసేవాడు. ఆయనకు తప్పుడు లెక్కలు చూపించి ఆస్తి మొత్తాన్ని దొంగిలించాడు
అని జరిగింది అంతా వివరించాడు. జరిగిందంతా తెలుసుకున్నటువంటి చంద్రయ్య,
ఇప్పుడు ఏమంటారో భూషయ్య గారు, మీరు చేసిందే తప్పు అని తన ఆస్తినే తను తీసుకున్నాడు. ఎప్పటికైనా మీరు చేసినటువంటి తప్పును మీరు ఒప్పుకొని వేడుకోండి. మీరు మీ తప్పును ఒప్పుకుని అతనికి తన ఆస్తిని రాసి ఇవ్వకపోతే మిమ్మల్ని ఈ ఊరి నుండే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి 40 గ్రామాల నుండి కూడా బహిష్కరిస్తాము.
చంద్రయ్య చెప్పిన మాటలు విన్నటువంటి భూషయ్య,
సరే, మీరు చెప్పినట్టుగానే నేను ఆస్తులు అన్నీ అతనికి రాసి ఇచ్చేస్తాను.
అలా భూషయ్య ఇచ్చిన మాట ప్రకారం ప్రకాష్కి రావలసిన ఆస్తులు అన్నీ రాసిచ్చాడు. ప్రకాష్ తన తండ్రి ఆస్తితో పేద ప్రజలకు చదువు చెప్పిస్తూ తమ తండ్రి పేరుమీద మంచి మంచి పనులు చేస్తూ ఉన్నాడు.